నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? Food business opportunities. ఈరోజు మనం వంటకాలను ఆదాయ మార్గంలో మార్చే అవకాశాల గురించి మాట్లాడుకుందాం. ఈ వంటలో ప్రేమ ఉంటే మీరు పెద్ద వ్యాపారే కావచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా?
హాయ్ అండి, నేను మీ Venkatesh Kella, Pragna virtual training academy, a great initiative by MEPMA Andhra Pradesh ద్వారా మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇవాళ అద్భుతమైన వ్యాపారం గురించి మాట్లాడబోతున్నాను. తిండి పానీయాలు, ఫుడ్ అండ్ బెవరేజెస్, వాటి యొక్క ఐడియాస్ ఎలా తీసుకెళ్ళాలి, చిట్టి చిట్టి సలహాలతో మీ ముందుకు చాలా విషయాలు చాలా సింపుల్ గా తీసుకురావడానికి ఇవాళ వచ్చాను. అయితే మొదలు పెట్టేద్దామా? ఇవాళ మనం ఫుడ్ బిజినెస్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ ఫుడ్ బిజినెస్ లో చాలా ఉన్నాయండి. ఆన్లైన్ ఫుడ్ అనేసి ఉంది, క్యాటరింగ్ ఫుడ్ అని ఉంది, ఇంటి ఫుడ్ ఉంది, స్ట్రీట్ ఫుడ్ ఉంది, హెల్దీ ఫుడ్ ఉంది, ఇలా చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో నన్ను బాగా ఇంప్రెస్ చేసింది, నాకే ఇటువంటి వ్యాపారం చేస్తే భలే ఉంటుంది కదా అనిపించిన ఒక అద్భుతమైన వ్యాపారమే rainbow healthy breakfast concept. Rainbow 7 రంగులు ఎలా ఉంటుందో రంగు రంగులుగా కలకలలాడుతూ ఒక చిన్న బ్రేక్ఫాస్ట్ బాక్స్ పొద్దున్న మీ ఇంటికి వస్తుంది. దీని కాన్సెప్ట్ గురించి డీటెయిల్ గా మాట్లాడతాను, కానీ దానికి ముందు ఇంకా మీకు బాగా తెలియాలంటే రెయిన్బో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని గూగుల్లో టైప్ చేయండి. అది ఏంటో కొద్దిగా బాగా చూడండి, మీకు తెలిసి వస్తుంది. సరేనా అండి? ఇది హోటల్ కాదు, లేకపోతే ఎవరో వ్యాపారం కాదండి. ఈ కాన్సెప్ట్ పేరే రెయిన్బో హెల్దీ బ్రేక్ఫాస్ట్. సరేనా? ఇందులో ఏం చేస్తారంటే పొద్దున 8వ గంట 7వ గంట మీకు ఏ సమయం కావాలో ఆ సమయంకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ప్రోటీన్ ఫుడ్, అందులోనే చెక్కీలు, స్ప్రౌట్స్, మిల్లెట్స్ ఇటువంటివి ఆ బాక్స్లో పెట్టి మీకు బ్రేక్ఫాస్ట్గా ఇస్తారు. దీని ధర నెలకు 1000 రూపాయల నుండి 3000 రూపాయల దాకా ఉందండి. మీ కస్టమర్ కానీ నాకు ఇటువంటి ఫుడ్ కావాలి, అందులో ఇవి యాడ్ చేయాలి, బ్లాక్ బెర్రీస్ యాడ్ చేయాలి, స్ట్రాబెర్రీ యాడ్ చేయాలి, ఖరీదైనవి ఏవైనా చెప్పగలిగినప్పుడు మీరు దాన్ని హోంవర్క్ చేసి ఈ 2000లో రాదండి, ఇది 3000 లేకపోతే పైన అని కూడా మీరు మీ కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. దీన్ని వారానికి 5 రోజులు, నెలకు 20 రోజులు కానీ మనం సప్లై చేయగలిగినట్లయితే ఒక కస్టమర్కి యావరేజ్గా 2000 రూపాయల నుంచి 2500 రూపాయలు పెట్టుకుని, అలాగా మన SHG మహిళల గ్రూపులో మీ కెరియర్ని డెవలప్ చేసుకునే విధంగా మీరు కానీ కొద్దిగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఒక 5వ నెల 6వ నెల 100 మంది కస్టమర్స్ మీరు కానీ పూల్ చేసుకుంటే దాదాపుగా 2 లక్షల నుండి 2.5 లక్షలు మినిమం మీ ఆదాయం అనేది వస్తుంది. అందులో తక్కువలో తక్కువ, తక్కువ కాదులేండి, ఎక్కువ 1,00,000 రూపాయలు మీ ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టు అనుకున్నా కూడా మీకు 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు మీ నెల వ్యాపారం ప్రాఫిట్ మనీగా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా 1,00,000 మందికి లక్షాధికారి అనేది కూడా దీని ద్వారా మనకి జరుగుతుందండి. ఇప్పుడు రెండవదిగా క్లౌడ్ కిచెన్ అని వినుంటారండి మీరు. అంటే ఒక చోట్లో చిన్న రెస్ట్ కిచెన్ స్టార్ట్ చేసుకొని అక్కడ ఏమంటే సిట్టింగ్ ఉండదు, కూర్చోవడానికి జాగా ఉండదు, ఏముండదు, పార్సల్ తీసుకొని వెళ్ళాలి, లేదంటే ఎవరైనా ఆన్లైన్లో డెలివరీ పెట్టుకుంటే వాళ్ళకి ఇవ్వాలి. అలాగా ఒకానొకప్పుడు మన చిన్నప్పుడు మీరు చూసారంటే మనం ఒక కోడిని కానీ కూర కానీ ఏదైనా తీసుకెళ్ళి ఒక పాత పెద్దమ్మ దగ్గర కానీ ఒక అవ్వ దగ్గర కానీ వెళ్ళి వండడానికి ఇచ్చేవాళ్ళు. రెండవదిగా క్లౌడ్ కిచెన్ అనే పదాన్ని మీరు వినే ఉంటారు. కరోనా తర్వాత చాలా ఎక్కువగా మనం వింటున్నది ఏమిటంటే ఆన్లైన్ రూపంలో కానీ ట్రాన్స్పోర్ట్ రూపంలో కానీ మనం చేసే వంటని రెండవదిగా క్లౌడ్ కిచెన్ అనే పదాన్ని మీరు వినే ఉంటారు. కరోనా తర్వాత ఈ క్లౌడ్ కిచెన్ అనే కాన్సెప్ట్ ఎంత విస్తరించిందంటే దేశవ్యాప్తంగా చాలా ఎక్కువ. ఎందుకనంటే మనము సిట్టింగ్ అరేంజ్మెంట్ పెట్టుకొని దానికి కావాల్సిన maintenance, kitchen maintenance, hotel maintenance చేయలేని వారు, ఆర్థికంగా అంత ఎక్కువగా ఉండలేని వారి కోసం, ఎక్కువ పెట్టుబడి పెట్టలేని వారి కోసం ఇవాళ మన కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాంలో దీని గురించి మనం మాట్లాడబోతున్నాం. ఈ క్లౌడ్ కిచెన్ అనే కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఒక చిన్న కిచెన్ ప్లేస్ పెట్టుకొని అందులో మనకు కావాల్సిన సామాగ్రిని పెట్టుకొని మనము కుకింగ్ చేస్తాం. ఈ కుకింగ్ అనేది ఆర్డర్స్ని ఆన్లైన్ రూపంలో కానీ, తెలిసిన వాళ్ళ రూపంలో కానీ, చుట్టుపక్కల వాట్సాప్ గ్రూపుల్లో కానీ, లేకపోతే డిమాండ్ ఎవరైనా ఈ వంటను చేయండి అని ఒక బల్క్ ఆర్డర్స్, క్యాటరింగ్ ఆర్డర్ రూపంలో కానీ ఇచ్చినట్లయితే వాటిని మనం చేస్తాం. అలాగే మన చిన్నప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం మీరు బయటికి వెళ్ళినట్టయితే మనం ఒక కోడినో దేనినో మన ఊరికి తీసుకెళ్ళి ఆ కోడిని ఒక అవ్వ దగ్గర, ఒక పెద్దమ్మ దగ్గరికి తీసుకెళ్ళి నాకు మంచి నాటుకోడి పులుసు చెయ్యి అవ్వ అని అడిగేవాళ్ళు. దానికి వాళ్ళు 100 రూపాయలు 150 రూపాయలు తీసుకొని లక్షణంగా ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కెమికల్ కలపకుండా పసుపు, మిరియాలు దంచిన అన్నిటినీ అందులో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అది ఎటువంటి కంపెనీది కాకుండా న్యాచురల్గా చేసి మనకి అద్భుతమైన నోరూరే రుచులతో నాటుకోడి పులుసు అనేది అప్పుడు పెట్టేవారు. అలాగే ఎన్నెన్నో వంటలు మనం ఊరు వెళ్ళేటప్పుడు ఏం చేస్తాము, ఒక 1990sలో కానీ 2000 సంవత్సరం ఆ సమయంలో కానీ మీరు చూసుకున్నట్టయితే మనం ఏం చేసేవాళ్ళం, ఒక 30 మంది పిక్నిక్ వెళ్తున్నారండి, మాకు 30 మందికి సరిపడే భోజనాన్ని వండి పెట్టండి అని అనేవాళ్ళు. అలాంటి వ్యాపారాన్ని మళ్ళీ మీరు ఆలోచించవచ్చు. దీన్ని పార్టీ అండర్టేకింగ్స్ అని అంటారు. క్యాటరింగ్ అనేది ఉంది, క్యాటరింగ్ పెద్ద విధంగా చేస్తారు. మనము దానికి ఒక రిజిస్ట్రేషను లేకపోతే పెద్ద సంస్థని మనం మెయింటైన్ చేయలేనప్పుడు చిన్న మొత్తం బడ్జెట్లో ఉండేటప్పుడు ఏం చేస్తామంటే మన దగ్గర కుకింగ్ సామాన్లు మాత్రం ఉంచుకొని ఒక చిన్న జాగా, మన ఇంటి జాగాని అది కూడా హైజీన్గా, క్వాలిటీగా, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంగణం మొత్తం ఎవరైనా వస్తే ఎటువంటి మరక లేకుండా శుభ్రంగా నాణ్యమైన ఫుడ్ ఇక్కడ తయారు చేస్తారన్న నమ్మకాన్ని మన కస్టమర్స్కి మనం కానీ ఇవ్వగలిగితే ఇటువంటి చిన్న చిన్న పార్టీలు, చిన్న చిన్న ఫంక్షన్లకి మనం కుకింగ్ చేసి దాన్ని కూడా అమ్మే ఒక అద్భుతమైన వ్యాపారం ఈ వ్యాపారం అండి. మూడవదిగా చట్నీ, కర్రీ, పిండి, పొడులు ఇవి చాలా ఈజీగా చాలా మందికి కావాల్సినవండి. వంట చేసుకోవడానికి సమయం లేకపోవడం, ఒకవేళ సమయం ఉన్నా పిండి ఆడించుకోలేకపోవడం, చట్నీలు చేసుకోలేకపోవడం, లేకపోతే కర్రీస్ వండుకోలేకపోవడం, దానికి కావాల్సిన సమయం లేకపోవడం వల్ల ఉన్న జనాలు చాలా మంది ఉన్నారు. ఇవాళ చూసారంటే ఎక్కడ పడితే అక్కడ మన కర్రీ పాయింట్స్ ఉన్నాయండి. ఇందులో నాన్ వెజ్ కర్రీ పాయింట్స్ ఉన్నాయి, వెజిటేరియన్ కర్రీ పాయింట్స్ ఉన్నాయి. కానీ ఇవి ఉన్నా కూడా మనం ఎలా చేయగలము అని మీరు అనుకున్నట్లయితే ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మనకు పరిగెట్టేది సాంబార్ పరిగెడుతుందండి. సాంబార్, పప్పు, ఒక చిన్న వేపుడు అండి. వెజిటేరియన్ మొట్టమొదటిగా నాన్ వెజిటేరియన్లోకి చెయ్యి పెట్టకండి. వెజిటేరియన్ మనకి ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉంటుంది. దాంతోపాటు పొడులు అమ్మండి, ఇడ్లీ పొడి అమ్మండి, అన్నంలో వేసుకునే పొడులు అమ్మండి, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయిన పొడుల్ని మీకున్న నాలెడ్జ్తో, మీకున్న చుట్టుపక్కల ఎక్స్పీరియన్స్తో వాటిని కూడా ఇందులో పెట్టినట్టయితే, పొడులు కర్రీ పాయింట్స్ కలిపి పెట్టుకున్నట్టయితే మీకు మంచి వ్యాపారం అనేది జరుగుతుంది. చిన్న మొత్తం 10 రూపాయల సాంబార్ నుంచి 50 రూపాయల కర్రీస్ దాకా మీరు ఏదైనా చేయొచ్చు. మీకు కొద్దిగా డబ్బులు పెట్టగలుగుతానంటే పన్నీర్ పెట్టండి, దాంతోపాటు కొన్ని ఎక్స్ట్రా కర్రీస్ పెట్టండి. ఇందులో సపరేటుగా ఆరోగ్యవంతమైన ఆయిల్ ఫ్రీ ఫ్రై అని పెట్టండి. నూనె కలపకుండా చేసింది, చాలా తక్కువ నూనె, ఆలివ్ ఆయిల్ అని అంటారు, దాంతో చేసింది. మీరు చేసే ప్రతి దాన్ని కూడా రిఫైన్డ్ ఆయిల్ వాడాము, ఆలివ్ ఆయిల్ వాడాము, కొబ్బరి నూనె వాడాము, నువ్వుల నూనె వాడాము అని మార్కెటింగ్ చేయండి. దాన్ని బట్టి కస్టమరు ప్రతి కర్రీ పాయింట్కి మన కర్రీ పాయింట్కి ఉన్న తేడా ఏమిటంటే, మేము ఏ నూనె ఎటువంటి కర్రీకి మేము వాడామని చూపించగలుగుతున్నాం. నీళ్ళని తగ్గించండి, సాంబార్ని పెంచండి, నాణ్యాన్ని ఉంచండి, కస్టమర్ నమ్మకాన్ని గెలవండి. ఇవాళ మీకు తెలుసో తెలీదో ప్రతి దగ్గర కొత్తదనంగా ఏదో చేయాలి, కొత్తదనంగా చేయాలి. ఏం చేస్తారు కొత్తదనం? కొత్తదనంగా చెయ్యాల్సిందే. కానీ ఎన్ని కొత్త వచ్చినా ఇడ్లీ తింటారు, దోశ తింటారు, పూరి తింటారు, ఇదే మెను. మీరు హోటల్కి వెళ్తే మెనూ కార్డులో 100 ఉంటాయి, అయినా మనం వెళ్ళగానే మెనూ కార్డు చూడకుండా ఆర్డర్ పెట్టేవి ఒక 5 ఉంటాయి. అలాగే రెగ్యులర్గా తినే వాటిని నాణ్యంగా మీరు చేశారంటే మెల్లిమెల్లిగా మీ బిజినెస్ డెవలప్ అయిన తర్వాత అప్పుడు మీ క్రియేటివిటీని పెట్టండి, టేస్ట్ని పెంచండి, చుట్టుపక్కల ఉన్న విషయాల్ని గమనించి దాంట్లో నుంచి ఇంకా మంచి డిష్ని ఏదైనా మనం చేయగలిగితే దాన్ని బట్టి మేము మన ముందుకెళ్తాం. కానీ ప్రారంభించే సమయంలో మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే, అందరూ సామాన్యంగా తినే వాటిని మనం మంచి టేస్ట్తో క్వాలిటీతో చెయ్యాలి. వీటితో కావాలంటే ఇంత చిన్న డబ్బాలు నెయ్యినివ్వండి ఫ్రీగా, సంతోషపడతాడు మీ కస్టమరు. 20 రూపాయల సాంబార్కి కొద్దిగా నెయ్యి ఫ్రీగా వస్తుందని. మనం ఎన్ని అమ్మినా కూడా ఒక మామూలు మనిషి ఫ్రీగా ఏం వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాడండి. దాన్ని కూడా మైండ్లో పెట్టుకొని మీరు మార్కెటింగ్ చేయాలి. మనం ఒక నెక్స్ట్ ఎపిసోడ్లో మార్కెటింగ్ గురించి మాట్లాడుతాం, దాంట్లో చాలా డీటెయిల్గా మనం దీని గురించి చెప్పబోతున్నాం. సరేనండి. ఇంకొక అద్భుతమైన ఒక ఐడియా చెప్పేది అంటే నాలుగవదిగా పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి. ప్రతి ఇంటిలో సాధారణంగా మనం తినేది ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, వడ. ఇందులో ఉప్మా.
ఇలాగ మనం బేసిక్గా ఒక 5-6 వంటకాలు మనం సాధారణంగా రోజు తినేది. కానీ ఈ ఇడ్లీ దోశ పిండి చెయ్యాలి అంటే దాన్ని మిక్సీలో వేయాలి, దాన్ని రాత్రి నానబెట్టాలి, చాలా సమయం వస్తుంది. ఇవాళ తమిళనాడులో చెన్నైలో మీరు ఏ వీధికి వెళ్ళినా కూడా ఈ పిండి తయారు చేయడానికి చాలా చాలా ఫ్లోర్ షాప్స్ అని అంటారండి. అక్కడ పెద్ద పెద్ద గ్రైండర్లతో ఈజీగా ఫాస్ట్గా పిండి తయారు చేసే మిషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక కిలో ఇడ్లీ పిండి 35 రూపాయలండి. ఒక కిలో 35 రూపాయలు. యావరేజ్గా మార్నింగ్ 6:30 నుంచి 7 గంటలకి స్టార్ట్ చేస్తారండి, రాత్రి 10 దాకా ఉంటుంది. యావరేజ్గా తక్కువలో తక్కువగా ఈ పిండి, నేనంటుంది చెన్నై మహానగరంలో నేను చూసింది చెప్తున్నాను, యావరేజ్గా 200-300 కిలోలు అమ్ముతారండి. అంటే 200-300 కిలోలు అంటే ఒక 100 కిలోలను వేసుకోండి, 100 ఇంటూ 35 అంటే 3,500 రూపాయలు ఒక్క రోజు కౌంటర్ సేల్. అదే పిండి కొట్టులో వాటర్ క్యాన్లు కూడా పెడతారు. ఈ వాటర్ can wait అయితే 15 రూపాయలు, అక్కడైతే 25 నుంచి 30 రూపాయలు ఉంటుంది. ఇంటికి డెలివరీ చేస్తే 30 రూపాయలు, అక్కడ ఉంటే 20 రూపాయలు. సో ఇడ్లీకి దోశకి ఒకే పిండిలాగా ఇస్తారంటే ఇమీడియట్గా వండుకుంటే అది ఇడ్లీ పిండి, రేపటికి వండుకుంటే దోశ పిండి అనే కాన్సెప్ట్లో వాళ్ళు కామన్గా వస్తారు. ఇదే పిండిల్లో ఒక కంపెనీ సంస్థ పేరు నేను చెప్పలేను, కానీ ఆ సంస్థ ప్రతి డిపార్ట్మెంటల్ స్టోర్స్లోని మీకు కనిపిస్తుంది. వాళ్ళు పిండిలు మాత్రమే అమ్ముతారు. దాదాపుగా ఒక కిలో పిండి 60 రూపాయల నుంచి 70 రూపాయలు ఉంటుంది ఇదే కంపెనీ కొనుక్కుంటే. అదే మామూలుగా మన ఇంట్లో చేసింది మనం కానీ అమ్మినట్టయితే 30 రూపాయల నుంచి 40 రూపాయలు కిలోగ్రామ్ అమ్మచ్చు. మీరు ఎక్కువ అక్కర్లేదు, ఒక రోజుకి 100 కిలోలు అమ్మినా కూడా దాదాపుగా 3,000 నుంచి 4,000. అన్ని ఖర్చులు పోయి, మీ కష్టం పోయి, కరెంటు పెట్టుకొని అన్ని తీసిన రోజుకి 1000 రూపాయలు నిలబడుతుంది. అంటే 30 రోజులకి 30,000 నేను అంటే మినిమం. మీరు ఇంకొద్ది ఎక్స్టెండ్ అయ్యి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కానీ మీరు చేయగలిగితే ఈ పిండి మీద నెలకి 50,000 రూపాయలు ఆదాయం, మీ ప్రాఫిట్ మాత్రం మీకు మిగులుతుందండి. ఆలోచించుకోండి. ఇవాళ ఒక దోశ 35 రూపాయల నుంచి 40 రూపాయలు ఉంది. ఒక ప్లేట్ ఇడ్లీ 4 ఇడ్లీలు 25 రూపాయల నుంచి 30 రూపాయలకు అమ్ముతున్నారండి. ఒక కిలోకి తక్కువలో తక్కువ 16 ఇడ్లీలు వస్తాయి. అలాగే 8 దోశలు వస్తాయి. అంటే 8 ఇంటూ 30 240 రూపాయలు ఖర్చు పెట్టాల్సింది 35 రూపాయలు ఖర్చు పెట్టి కొద్దిగా చెంచాడు నూనె, ఒక పెనము, దానికి ఉన్న గ్యాస్, ఒక మనిషి సర్వీసు. ఇంట్లో మనం వండుకున్నట్టయితే దాదాపుగా కిలో పిండి మీద 200 రూపాయలు మనం ఆదాయం చేస్తున్నాము.
ఐదవదిగా వీగన్ ఫుడ్ అంటున్నారండి. చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు vegan foods, vegan food, vegan diet అనేది వస్తుంది. ఇదేంటంటే వెజిటేరియన్ ఫుడ్డే, కానీ వెజిటేరియన్కి వీగన్కి చిన్న తేడా ఉంటుంది. వీగన్లో ఏంటంటే డైరీ ఫుడ్స్ తీసుకోరు, అంటే తెల్ల ఫుడ్, పాలు, పెరుగు, పన్నీరు ఇటువంటివి తీసుకోరు. కానీ వెజిటేరియన్తో సమానంగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నట్స్, మిల్లెట్స్ ఇవన్నీ కూడా తీసుకుంటారు. దీని మీద ఎక్కువగా జనాలు ఫోకస్ చేస్తున్నారు. సో మీరు మీ ఫుడ్ డైట్లో మేము వీగన్ స్పెషలిస్ట్ అని పెట్టుకోండి, వీగన్ ఫుడ్ స్పెషలిస్ట్ అని పెట్టండి. దానికంటూ పెద్ద మార్కెట్ ఇవాళ ప్రపంచం మొత్తం ఉందండి. ఆ ఫుడ్ని మీరు కానీ కరెక్ట్గా నేర్చుకొని దానికి కావాల్సినవి కానీ మీరు పెట్టినట్టయితే మన ఎస్హెచ్జి మహిళలందరూ కూడా కొద్దిగా దీని మీద ఫోకస్ చేసి మనలో మనం ట్రైనింగ్ చేసుకొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని డెవలప్ చేసి ఈ వాళ్ళ కెరియర్ని కొద్దిగా గైడ్ చేసుకుంటా womenempowerment అని మీరు డెవలప్ చేయగలిగినట్టయితే అండి, vegan expert food specialist, vegan specialist, food specialist అని వీగన్ అన్న పదాన్ని కానీ మీరు ముందున అటాచ్ చేసి పెట్టినట్టయితే దానికి ఒక మార్కెట్ ఉందండి. ఈజీ ఫుడ్స్, పానీపూరి, పానీపూరిలో ఉన్న లాభం నాకు తెలిసి ఎందులోనే రాదండి. మీరు కానీ పానీపూరి వ్యాపారం పెట్టుకున్నారంటే అందులో ఆ పానీపూరిలో ఆ పర్టికులర్ వాటరు, 8 గోల్గప్పాలు, అంటే దాన్ని హిందీలో గోల్గప్ప అంటారు. ఈ 8 పూరీలు కానీ మీరు 25 రూపాయల నుంచి 30 రూపాయలకి అమ్మినట్టయితే తక్కువలో తక్కువ సాయంత్రం 4 గంటలకు ప్రారంభిస్తారండి, రాత్రి 9-10 దాకా ఉంటుంది. అందులో మీకు ఎక్కువగా bussiness నడిచే సమయం ఏదంటే 5:30 నుంచి 7:30. ఈ 2 గంటల్లో college students, school students, family members, office నుంచి బయటికి వచ్చేవాళ్ళు, చుట్టుపక్కల నార్మల్గా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ పానీపూరి ఏమి పెట్టకండి, ఓన్లీ పానీపూరి కొట్టు ఒకటే పెట్టి చూడండి, మీకు తక్కువలో తక్కువ 200 నుంచి 300 ప్లేట్లు అసాధారణంగా చాలా సులభంగా మీకు సేల్ అయిపోతూ ఉంటుందండి. అంటే 200 వేసుకోండి పోనీ, 200 ఇంటూ 25 రూపాయలు అంటే ఎంత అయిందండి? 5,000 రూపాయలు. ఇందులో మీకు అయ్యే ఖర్చు ఎంత ఉంటుందో తెలుసా? ఆ అబ్బాయికి, పనిచేసే వ్యక్తికి మీరు ఒక 700 నుంచి 800 ఇవ్వాల్సి వస్తుంది. లేని పక్షాన మీరే ఉంటే మీకు ఇంకా కొద్దిగా ఆదాయం, కొద్దిగా మీకు అంటే మీకు ప్రాఫిట్ వస్తుంది. మీరే సొంతంగా కానీ ఆ కౌంటర్ దగ్గర నించొని పానీపూరి సప్లై చేయగలిగితే మీకు ఒక 700 రూపాయలు మిగులుతుంది. 5,000 రూపాయలు కౌంటర్ సేల్లో తక్కువలో తక్కువ 2,500 రూపాయలు మీరు ట్రాన్స్పోర్ట్కి, మీ వంటకి, మనిషికి, తర్వాత మీరు చేస్తున్న మెయింటెనెన్స్కి, ఆ చుట్టుపక్కల ఉన్న అద్దులకి అన్నీ పోగా చాలా చాలా తక్కువ వేసుకున్నా కూడా 2,000 రూపాయలు మిగులుతుందండి. అంటే అదిలో కూడా శనివారం ఆదివారం 3,000 నుంచి 3,500 మిగులుతుంది. యావరేజ్గా 50 నుంచి 60 వేల రూపాయలు మీకు మిగులుతుంది. ఈ పానీపూరితో పాటు సమోసా పెట్టచ్చు. సమోసా అద్భుతమైన వ్యాపారం అండి, దాన్ని ఎక్కువగా తింటారు మన వాళ్ళు. బేల్పూరి అంటారు, మురీలు. ఈ మురీలు కూడా తింటారు. దాంతోపాటు చాట్ పెట్టచ్చు. మీరు మీకున్న బడ్జెట్ బట్టి కొద్ది కొద్దిగా మీరు పెంచుకుంటా కస్టమర్ని అట్రాక్ట్ చేసుకుని ఎక్కువగా పానీపూరి పెట్టాల్సిన చోట్లు ఆఫీసెస్, ఎక్కువ ఆఫీసెస్ ఎక్కడ ఉన్నాయి అక్కడ పెట్టండి. ఎక్కువగా జనాలు ఎక్కడ తిరుగుతారు అక్కడ పెట్టచ్చు. గుడులు దగ్గర పెట్టచ్చు, కాలేజెస్ దగ్గర పెట్టచ్చు, స్కూల్స్ దగ్గర పెట్టచ్చు. ఇలాగా ఎంత జనం ఎక్కువగా తిరుగుతూ ఉంటారో అటువంటి చోటుల్లో, అది కూడా జనాలు సాయంత్రం 4 తర్వాత తిరగాలి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిరుగుతారు, సాయంత్రం నుంచి రాత్రి వరకు తిరిగే జనాలు మనకు కనబడే చోట్ల కానీ మనం పెట్టుకున్నట్టయితే ఒక 50 నుంచి 60 వేల రూపాయలు సంపాదించగలిగే అద్భుతమైన వ్యాపారం పానీపూరి, చాట్ అండ్ సమోసా అండి. మన కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాంలో నెక్స్ట్ భాగంలో మనం మాట్లాడుకోగలిగితే బ్రెడ్ ఆమ్లెట్. బ్రెడ్ ఆమ్లెట్ ఇది నార్త్ ఇండియాలో చాలా పెద్ద వ్యాపారం అండి. ప్రతి చిన్న చిన్న వీధుల్లో మీకు చిన్న బండి కొట్టు పెట్టుకుని బ్రెడ్ ఆమ్లెట్ అనే వ్యాపారం చేస్తారండి. ఫుల్ బ్రెడ్ తీసుకుంటారు, గుడ్లు పెట్టుకుంటారు. పొద్దున్న 6 గంటల నుంచి బ్రేక్ఫాస్ట్ పెట్టి దాన్ని పొద్దున్న నుంచి నైట్ 10 వరకు వ్యాపారం చేస్తారు. అదే కాన్సెప్ట్ ఇక్కడ కూడా చాలా చోట్ల ఉంది. మన vijayawada రైల్వే స్టేషన్కి వెళ్తే మీకు బ్రెడ్ ఆమ్లెట్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కామన్గా మీరు బ్రెడ్ ఆమ్లెట్ కాన్సెప్ట్ని ఎక్కువగా vijayawada రైల్వే స్టేషన్లో చూస్తారు. ఏ రైల్వే స్టేషన్లో ఇక్కడ ఉన్నంత ఎక్కువ మీరు చూడలేదు. అర్థమైందండి? అలాగే చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ విత్ పుదీనా చట్నీ మీరు కానీ ట్రై చేసినట్లయితే అండి సూపర్ bussiness. దాని యొక్క ఖరీదు దాదాపుగా 40 రూపాయల నుంచి 50 రూపాయలు మనం ఉండే ఏరియా బట్టి అమ్ముతారండి. దీన్ని ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినలేని వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, అప్పుడప్పుడు చిన్న చిన్న స్నాక్స్ తినాలనుకున్న వాళ్ళు, ఈవినింగ్ స్నాక్స్ కింద ఎంప్లాయీస్, చిన్నపిల్లలు, వీళ్ళందరూ కూడా ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎక్కువగా తింటారండి. చాలా సులభంగా ఉంటుంది తినడానికి, తొందరగా అయిపోతుంది, తయారు చేయడానికి సులభమైన విషయం. దీన్ని యావరేజ్గా 200 నుంచి 300 బ్రెడ్ ఆమ్లెట్ ప్లేట్స్ అండి. పోనీ తక్కువలో తక్కువ ఒక 100 అండి, 100 బ్రెడ్ ఆమ్లెట్లు కానీ మనం అమ్మగలిగినట్లయితే అండి, 100 ఇంటూ 40 రూపాయలు 4000 రూపాయలు. ఇందులో మళ్ళీ పనిచేసే మాస్టర్కి, మన స్థలానికి గ్యాస్, ఆయిల్, గుడ్డు, బ్రెడ్ అన్నీ ఖరీదు తీసినా కూడా 1500 రూపాయలు మీకు ఒక రోజుకి మిగులుతుంది. ఇందులో మళ్ళీ వీకెండ్, సాటర్డే సండే కానీ, ఈవెంట్స్, కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి, పార్టీస్ కానీ, ఇలాంటి వాటి రోజులు మీకు 2500 రూపాయలు మిగులుతుంది. 30 ఇంటూ 1500 వేసుకున్న 45,000 నుంచి 50,000 రూపాయలు మీ ప్రాఫిట్ మాత్రం ఉంటుంది. కౌంటర్ సేల్ దాదాపుగా నెలకి 1,00,000 రూపాయలు జరుగుతుంది. దీని గురించి కూడా మీరు ఆలోచించండి. మీరు ఫ్రాంచైజెస్ గురించి వినే ఉంటారు కదండి. ఫ్రాంచైజెస్ అంటే ఆల్రెడీ వెల్ సెటిల్డ్ రెస్టారెంట్స్ కానీ, హోటల్స్ కానీ, లేకపోతే ఫుడ్ డెలివరీస్ కానీ, వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న మొత్తంగా ఆరంభించాలనుకున్న వాళ్ళకి వాళ్ళు ఫ్రాంచైజ్ రూపంలో ఒక 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు, 3 లక్షలు వాళ్ళ వాళ్ళ బ్రాండింగ్ తగినట్టు వాళ్ళు ఫ్రాంచైజెస్ ఓపెన్ చేసి మీకు ట్రైనింగ్ ఇచ్చి ఒక చిన్న దుకాణాన్ని సర్ది ఒక 2 వారాలు లేకపోతే వారం రోజులు మీతోనే ఉండి మీకు ప్రతి పనిని నేర్పించి వాళ్ళు ఎలాగైతే చేస్తున్నారో అదే క్వాలిటీ మీకు వచ్చే విధంగా మీతో తోడై ఉండి మీ వ్యాపారాన్ని పెంచుతారు. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్ స్టేజ్లో ఒక 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు మనం పెట్టిన దానికంటే ఎక్కువ అవుతుంది. కానీ ట్రైనింగ్ దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది, మార్కెటింగ్ తెలుస్తుంది, వాళ్ళలాగా ఎలా చెయ్యాలని తెలుసుకుంటాము. ఇటువంటి అవకాశాలన్నింటినీ మనం తీసుకుంటాము. నాకు రీసెంట్గా తెలిసి విశాఖపట్నంలో ఒక పానీపూరి ఫ్రాంచైజ్ వాళ్ళు వచ్చారు. చెన్నై గుడువాంచేరి అనే చోట్లో non vegetarian fast food franchise వాళ్ళు ఉన్నారు. ఇలాగ youtube చాలా చోట్ల ఈ మధ్యకాలంలో నేను తెలుసుకుంది ఏంటంటే ప్రతి వ్యాపారానికి ఫ్రాంచైజెస్ ఉన్నాయండి. ఈ ఫ్రాంచైజెస్ ద్వారా మీరు కానీ ప్రారంభించగలిగితే మీరు ఖచ్చితంగా ఒక ఎక్స్పీరియన్స్డ్ సపోర్ట్ హ్యాండ్స్తో మీరు వెళ్ళొచ్చు. మీరు మీ వ్యాపారాన్ని డెవలప్ చేయొచ్చు. 6 నెలల టైంలోనే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇంటూ 3 సార్లు మీరు సంపాదించగలుగుతారు. సో ఫ్రాంచైజెస్ కూడా ఆలోచించండి. సులభంగా, తొందరగా మీరు కాన్ఫిడెంట్గా మీ వ్యాపారాన్ని పెంచుకునే ఒక అద్భుతమైన ఐడియా అండి. దీంతో పాటు నేను మన ఆంధ్ర రాష్ట్రం మాత్రం మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని చోటుల్లో ఎటువంటి ఆహారం చాలా ఫేమస్గా ఉందో దాని గురించి చెప్తా. తర్వాత తమిళనాడు గురించి చెప్తా, తెలంగాణ గురించి చెప్తాను, కర్ణాటక గురించి చెప్తాను, కేరళ గురించి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ వంటలు ఒక్కొక్క ఊర్లో ఏమున్నాయి మాట్లాడదామంటే, రాజమండ్రి పులావ్ బిర్యానీ చాలా ఫేమస్, నెల్లూరు బిర్యానీ, గుంటూరు బిర్యానీ, vijayawada బిర్యానీ, తాపేశ్వరం కాజా, కాకినాడ కాజా, ఆత్రేయపురం పూతరేకులు, నెల్లూరు చేపల పులుసు, రాజమండ్రి చేపల పులుసు, విశాఖపట్నం పునుగులు, vijayawada పునుగులు, తర్వాత నర్సీపట్నం చీకులు, పలాస జీడిపప్పు, మచిలీపట్నం బాదం మిల్క్, రాయలసీమ రాగి సంకటి, నాటుకోడి పులుసు. ఇలాగే మనం మిగతా ప్రాంతాల్లో మదురై కోనార్కడై కరిదోశ అంటే mutton dosa, chicken dosa. Mutton dosa ఖరీదు ఎంత తెలుసా అండి? 286 రూపాయల నుంచి 325 రూపాయలు మదురై కరిదోశ ఫేమస్ అండి. అలాగే కేరళ పరోటా ఫేమస్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఫేమస్ ఉంటుంది, కేరళ పుట్టు ఫేమస్ ఉంటుంది. మన తెలంగాణలో హైదరాబాద్ బిర్యానీ ఉంటుంది, వైజాగ్ పాట్ బిర్యానీ ఫేమస్ ఉంటుంది, రామేశ్వరం కేఫ్ బ్రేక్ఫాస్ట్ ఫేమస్ ఉంటుంది. ప్రతి ఊర్లో చాలా ఫేమస్ ఉంటాయి. అలాగే మా SHG మహిళలు ఒక ఫేమస్ SHG మహిళా రెస్టారెంట్గా మీరు ప్రారంభించాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి ఎన్నో ఐడియాస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాము. మీరు ఎదుగుతూనే ఉండాలి, మీ వ్యాపారం ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇప్పటికీ Pragna virtual training academy, a great initiative by MEPMA Andhra Pradesh ద్వారా మళ్ళీ ఇంకా కొన్ని ఐడియాస్తో, వీడియోస్తో మేము ముందుకు వస్తాం.
మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.